దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. ఈ రాత్రికాల సమయంలో దేవుని సన్నిధానంలోనికి చేరి వచ్చిన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధమైన నామంలో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా దీవించునుగాక. ఇప్పటివరకు కూడా మనం చక్కగా పాటలు పాడి ప్రభువుని ఘనపరిచాం. మరి సమయంలో దేవుని యొక్క వాక్యంలోనికి మనం వెళ్దాం. దేవుడు మాట్లాడే దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు మాట్లాడే దేవుడు, సజీవుడు. ఆయన మాటలు విని దాని ప్రకారం నడుచుకున్న వారు కూడా సజీవులే. ఆయన సజీవులకు దేవుడు కానీ మృతులకు దేవుడు కాదు. అంటే అర్థం ఏంటంటే, లోకములో ఆయన నమ్మిన బిడ్డలందరూ కూడా కొంతమంది బ్రతుకుతున్న మరణించిన వారి లెక్కలో ఉన్నారు. కారణం ఏంటంటే, వాక్యము వింటున్నారు కానీ దాని ప్రకారం జీవించలేకపోతున్నారు. ఎవరైతే వాక్యాన్ని వింటారో దాని ప్రకారం ఎవరైతే జీవిస్తారో వారు సజీవులు, వారు జీవము కలిగిన వారు, వారు నిత్య జీవానికి నడిపించబడతారు. దేవునికి మహిమ కలుగునుగాక. చక్కగా దేవుని మాటలు వినండి. నేను చదువుతాను, మీరు వినండి. కొన్ని విలువైన విషయాలు నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ప్రసంగి గ్రంథము 8వ అధ్యాయము 11వ వచనాన్ని జాగ్రత్తగా మనం ఈరోజు పరిశీలన చేద్దాం. బైబిల్ గ్రంథాలు తెచ్చిన వారందరూ కూడా తెరవండి. నేను చెబితే మీకు అర్థమవుతుంది కనుక నేను చదువుతాను, వినండి. ప్రసంగి గ్రంథము 8వ అధ్యాయము 11వ వచనంలో దేవుడు ఈరోజు మనతో మాట్లాడాలను అనుకుంటున్నాడు. మనందరం కూడా సిద్ధపడి ఉందాం. దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలుగకపోవుట చూచి మనుషులు భయము విడిచి హృదయపూర్వకముగా దుష్క్రియలు చేయుదురు. మరొకసారి చదువుతాను, శ్రద్ధగా వినండి. దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలుగకపోవుట చూచి మనుషులు భయము విడిచి హృదయపూర్వకముగా దుష్క్రియలు చేయుదురు.
ఈ చదువుకున్న వాక్య భాగము నిశ్చయముగా ఖచ్చితముగా ఈరోజు యొక్క సమాజానికి చాలా అవసరమైనటువంటి విషయం. అదేవిధముగా ఈ రోజుల్లో జరుగుతున్న విషయము కూడా. అవును, లోకంలో ఎంతోమంది దుష్క్రియలు చేస్తున్నారు, అనగా చెడ్డ పనులు చేస్తున్నారు, పాపపు పనులు చేస్తున్నారు, దోషములు చేస్తున్నారు, తప్పులు చేస్తున్నారు. కానీ శిక్ష వస్తుందా అంటే 100లో 80% మందికి పైగా వారు చేస్తున్న తప్పులకు శిక్ష పొందుకోవట్లేదు. 20% మందికి పైగా శిక్ష పొందుతున్నట్లుగా ఉన్నారు, కానీ వారికి సరైన శిక్ష పడటం లేదు. ఎందుకు నేను సరైన శిక్ష పడట్లేదంటే, అకార్డింగ్ టు బైబిల్, పాపము వలన వచ్చు జీతము మరణం. మరి ఈరోజు ఎంతోమంది పాపాలు చేస్తున్నా, ఎంతోమంది తప్పులు చేస్తున్నా, ఎంతోమంది నేరాలు ఘోరాలు చేస్తున్నా మరణం అనేది రావట్లేదు. ఒకవేళ పలానా వారు చేసిన పాపానికి మరణం వీరికి వచ్చింది అని మనము చెప్పుకోవాలనుకుంటే, మరణము అనేటువంటి ప్రతిఫలము పాపము చేసిన వారికి వచ్చింది అని మనము చెప్పుకోవాలనుకుంటే, అదిగో మనం జాగ్రత్తగా కూర్చొని ఆలోచిస్తే కొంతమంది మాత్రం కనబడతారు. ఆ మధ్యకాలంలో ఒక నలుగురు అబ్బాయిలు ఒక స్త్రీని మానభంగం చేసి చంపేశారు కదా. అగో ఆ టైంలో సజ్జనార్ గారు ఏం చేశారు? ఎన్కౌంటర్ చేసి చంపేశారు. అదిగో ఈ మధ్యకాలంలో అదొకటి కనబడింది, చేసిన పాపానికి మరణ శిక్ష. ఆ మధ్యకాలంలో మన రీసెంట్గా పోయిన వారంలో ఎవరో ఒక ట్రైన్లో ఒక అసిస్టెంట్ టికెట్ కలెక్టరు ఒక అమ్మాయిని అత్యాచారం చేశాడని ఆ భోగిలో ఉన్న వారందరూ కొట్టి చంపారు. ఇలా చెప్పుకోవాలనుకుంటే పాపం చేసిన వారికి మరణం అనేటువంటి ఆ ప్రతిఫలం, ఆ శిక్ష వేళ్లతో లెక్క పెట్టుకునే వారికి మాత్రమే కలిగింది. అంటే 100లో 99.9% కూడా ప్రపంచంలో పాపం చేసిన వారికి శిక్ష వెంటనే రావటం లేదు. తద్వారా ఇప్పుడు ఈ పాపాలు చేసే వారందరూ హృదయపూర్వకంగా పాపాలు చేయటం ప్రారంభించారు. అంటే ఏం చేస్తారు? మహా అయితే జైల్లో వేస్తారు, మహా అయితే 14 సంవత్సరాలు, లేకపోతే ఒక 21 సంవత్సరాలు, లేకపోతే ఎన్ని సంవత్సరాలు జైల్లో ఉంటాం, మరలా బయటకు వచ్చేస్తాం.
కానీ మనం అనుకున్న పాపాన్ని మనం చేయగలుగుతున్నాము అన్న ధైర్యం వచ్చేసింది యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి కొంతమంది దుర్మార్గులకు. అంటే పాపము చెయ్యాలి అనేటువంటి ధైర్యము మనుషులకు వచ్చింది, కానీ పాపము చేస్తే శిక్షించేది, తీర్పునిచ్చేది ఒక దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు అంటే భయం మాత్రం మనిషికి రావట్లేదు. అంటే పాపము చెయ్యాలి అనేటువంటి ధైర్యం మాత్రం వస్తుంది, కానీ పాపము చేస్తే శిక్షించే దేవుడు ఒకడున్నాడు అన్న భయం మాత్రం రావడం లేదు. చూడండి, మనిషి అనేకమైన వాటికి భయపడుతుంటాడు. ఎగ్జాంపుల్గా కొంతమందికి నిప్పు అంటే భయం. నిప్పు అంటే అందరికీ భయమే, కొంతవరకు అయితే ఏమన్నా చూడగలరు చేయగలరు, కానీ భయంకర నిప్పు అంటే ఎవరైనా భయపడాల్సిందే. నిప్పుకి భయపడతారు, నీటికి భయపడతారు, తుఫానుకి భయపడతారు, వరదలకి భయపడతారు, సునామీలకి భయపడతారు, భూకంపాలకి భయపడతారు. ఏమండి, ఇంకా విచిత్రంగా చెప్పాలంటే కొంతమంది ఈ మనుషులకు కూడా భయపడుతున్నారు. అంటే దుర్మార్గులు కొంతమంది జాలి, దయ, కరుణ ఇలాంటివి ఏముండవు కొంతమందికి. అలాంటి వారిని చూస్తే భయపడిపోతుంటారు. ఆఖరికి ఈ మాంత్రిక శక్తుల ప్రభావము కలిగినటువంటి వారికి కూడా మనుషులు భయపడతారు. మనుషులకే విచిత్రం చెప్పమంటారా? మనుషుల సంగతి పక్కన పెట్టండి, రోడ్ల అమ్మట పడి ఉన్న నిమ్మకాయలకి భయపడతారు. ఎంత హాస్యాస్పదమో. ఎండుమిరకాయలకే భయపడతారు, అవునా కదా? బూడిదతో వేసినటువంటి ఆ గీతలకే, రాతలకే భయపడుతుంటారు. అంటే ఎంత విచిత్రం చూడండి. జీవం లేని వాటికి భయపడుతున్నారు, జీవం ఉన్నవారికి కూడా భయపడుతున్నారు. మూడవదిగా ప్రకృతికి కూడా భయపడుతున్నారు. కానీ జీవము లేని వాటిని, జీవం ఉన్న వాటిని, ఈ సమస్త సృష్టిని సృష్టించిన దేవునికి మాత్రం మనిషి భయపడటం లేదు. ఇది మాత్రం చాలా విచారించదగినటువంటి విషయం. అంటే దేనికి భయపడాలి, దేనికి భయపడకూడదు, ఎవరికి భయపడాలి, ఎవరికి భయపడకూడదు అనేటువంటి క్లారిటీ ఈరోజు మనుషులకు లేదు. కానీ ఒక విషయంలో మాత్రం భయంకరమైన క్లారిటీ ఉంది. ఏంటంటే పాపం చేస్తే ఎవడో ఏమి చెయ్యడు, ఎవడు ఏమి నన్ను చేయలేడు అనేటువంటి ధైర్యం మాత్రం, దానికి సంబంధించిన క్లారిటీ మాత్రం హృదయపూర్వకంగా ఉంది, సంపూర్ణంగా ఉంది ఈ రోజులో ఉన్న మనిషికి.
అందుకే పరిశుద్ధాత్మ దేవుడు సొలొమోను గారి భక్తుడు రాయించాడు ఏంటంట, దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలగకపోవుట చూచి. శీఘ్రముగా అంటే త్వరగా, చేసిన పాపాలకు శిక్ష త్వరగా కలగపోవటం చూసి మనుషులు భయాన్ని విడిచి, దేని విడిచంట? ఏ భయం ఇది? దేవుని అందలి భయాన్ని విడిచి హృదయపూర్వకముగా దుష్క్రియలు చేయుదురు. అప్పుడు భయంతో చేసేవారంట ఒకప్పుడు. కానీ శిక్ష త్వరగా రాకపోవటం చూసి ఎవడేం చేస్తున్నాడు, హృదయపూర్వకం చేస్తున్నాడు, చేస్తే ఎవడేం చేస్తున్నాడు, ఎవడో ఏమి చేయలేడు అనేటువంటి ధైర్యం మాత్రం భయం కంటే ఎక్కువగా ఉంది. చూడండి ఈరోజు చూడండి ప్రియమైన వాళ్ళారా, ఇజ్రాయెల్ బాబిలోన్ యుద్ధం, ఇజ్రాయెల్ ఇరాన్తో యుద్ధం, అటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి గమనించండి ప్రియమైన వాళ్ళారా, యుద్ధాలు జరుగుతున్నాయి. ఇప్పటికి కూడా మన ఈ స్థలంలో ఇప్పుడు మనం వాక్యాన్ని వింటున్నాం, వాక్యం మందిరంలో గడుపుతున్నాం. అక్కడ బాంబులు వర్షం జరుగుతుంది. ఇప్పుడు భయంకర దాడులు జరుగుతుంది. ఏ సమయాన బాంబు వదులుతారో తెలియదు, ఏ సమయాన మిసైల్స్ వదులుతారో తెలియదు, ఏ సమయాన యుద్ధం చేస్తారు, దాడి చేస్తారు అర్థం కాని పరిస్థితుల్లో ప్రాణాలు అనేక మంది కోల్పోయారు. ప్రాణాలను గుప్పిట్లో పెట్టుకుని బతుకుతున్నారు. ఇజ్రాయెల్ ఉన్న ప్రజలైనా, లేదా అటుపక్కన ఇరాన్లో ఉన్న ప్రజలైనా, లేదా ఇటుపక్కన బబులోన్లో ఉన్న ప్రజలైనా సరే చూడండి, అంటే మనుషులు వీటికి భయపడుతున్నారు. అరే ఏదో ఒక రోజు యుద్ధాల ద్వారానో, లేకపోతే ఏ సునామీ ద్వారా, తుఫానుల ద్వారానో, ఏ రోగ, ఏదో ఒక రోజు చనిపోతాను. చనిపోయిన తర్వాత నేను వెళ్ళాల్సింది సాక్షాత్తు సమస్త సృష్టికి సృష్టికర్త అయిన ఆ యేసుక్రీస్తు వారి దగ్గరకి అన్న సంగతి మర్చిపోతున్నారు. అక్కడ మాత్రం మనము రెండవ మరణము పొందితే ఇక మనము ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంటాం ఆ రోజుల్లో. ఈ మరణము ఏదో రీతి వస్తుగా ఉంది, ఏదో రీతిగా వస్తుంటుంది. అయితే ఈ మరణానికి భయపడకుండా మనము మనలను సృష్టించిన దేవునికి ఈ లోకంలో భయపడితే మరణము ఎలా వచ్చినా ఆ మరణములో కూడా మనము ధైర్యముగా మరణించగలం. స్తోత్రం కలుగును గాక. ప్రియమైన వాళ్ళారా, ఆలకించాలి ఈరోజు మనందరం. మరణములో కూడా ధైర్యముగా మరణించే ధైర్యం పాపము చేయని వాడికి మాత్రమే ఉంటుంది. మోసం చేయని వాడికి మాత్రం ఉంటుంది. దొంగతనాలు, వ్యభిచారాలు, మోసపూరితమైన మాటలు, కపటోపాయములు, పగ ప్రతీకారాలు ఎవరైతే కలిగి ఉండకుండా దేవుని వాక్యానుసారంగా ఎవరైతే జీవిస్తూ ఉంటారో వారి జీవితాల్లో మరణ భయం ఉండదు, కేవలం దేవుని భయం మాత్రమే ఉంటుంది. స్తోత్రం చెప్పండి. దేవుని భయం అంటే అర్థం ఏంటి?
దేవుని భయం అంటే దేవుడు చంపేస్తున్నానా? కాదు. ఒక రకంగా ఆ రకమైన భయం కూడా ఉండాలి, కానీ ఇక్కడ కాదు. అదిగో నరకములోనికి నెట్టివేయగల సమర్థుడు కూడా యేసయ్య. కనుక ఆ రకంగా ఆయన నరకంలోకి నెట్టివేసే దేవుడు కూడా అని మనము అక్కడ మనకు కలిగే ఆ రెండవ మరణం విషయమును జ్ఞాపకం చేసుకుని ఆయనకు భయపడటం ఒక విషయం అయితే, రెండవదిగా దేవునికి భయపడటం రెండో విషయం ప్రేమ, భయము, భక్తి, భక్తి, ప్రేమ, అంత మాత్రం కాదు, కృతజ్ఞతతో కూడినటువంటి జీవితం. ఇది దేవుడు అంటే భయపడటం అంటే. కృతజ్ఞత ఎవరిలైతే ఉండదో, భక్తి ఎవరిలైతే ఉండదో, ఆయన మీద ప్రేమ ఎవరికైతే ఉండదో వారిలో భయం ఉండదు. ఎవరిలో భయం ఉంటుందంటే కృతజ్ఞత కలిగిన వారిలో భయం ఉంటుంది. ఆయన కార్యాలను బట్టి, ఆయన యొక్క త్యాగాన్ని బట్టి ఎవరైతే ఆయనను ప్రేమిస్తుంటారో వారిలో భయం ఉంటుంది. అదేవిధముగా ఆయన యొక్క శిలువ యాగాన్ని బట్టి, ఆయన మన కొరకు చేసిన ప్రాణత్యాగాన్ని బట్టి ఎవరైతే మరి జ్ఞాపకం చేసుకుని జీవిస్తారో వారు చేస్తున్న భక్తిని బట్టి భయం ఉంటుంది. యేసుక్రీస్తు వారిని ప్రేమించకపోయినా, యేసుక్రీస్తు వారి దగ్గర భక్తి చేయకపోయినా, యేసుక్రీస్తు వారి పట్ల కృతజ్ఞత చూపకపోయినా వారిలో ఉండేది భయమే కానీ ధైర్యమే కానీ దేవుని అందులో భయం మాత్రం కాదు. ఈరోజు దేవుడు ఒకటే మాట సూటిగా మాట్లాడుతున్నాడు, దేవునికి ప్రతి ఒక్కరు కూడా భయపడాలి. ఆ భయము కృతజ్ఞతతో కూడినదై, ప్రేమతో కూడినదై, భక్తితో కూడినదై ఉండాలి. అదే విధముగా రెండవ మరణాన్ని కూడా ఆ యేసుక్రీస్తు వారే ఇస్తాడు కనుక, అదిగో మరణించిన తర్వాత ఆయన ద్వారా నేను నరకములో వేయబడకూడదన్న భయం కూడా మనసులో ఉండాలి. ఇది రెండవ పాయింట్. అయితే ఈరోజు ఆయనలో జీవిస్తున్న మనమందరము కూడా ఖచ్చితముగా, నిశ్చయముగా మనం బ్రతుకున్నంత వరకు, మనం మరణించేంత వరకు ఆ దేవునికి భయపడే వారముగా ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. అవును, ఆ దేవునికి భయపడే వారంగా మనం ఉండాలి. నువ్వు అనుకోవచ్చు ఈరోజు, అవును నేను ఎన్ని దుష్క్రియలు చేసినా, ఎన్ని పాపాలు చేసినా, ఎన్ని నేరాలు చేసినా, ఎన్ని ఘోరాలు చేసినా, ఎన్ని తప్పులు చేసినా శిక్ష శీఘ్రముగా రావట్లేదన్న ధైర్యముతో నువ్వు ఉంటూ హృదయపూర్వకంగా ఇంకా చేసిన పాపాలే చేస్తూ కొత్త కొత్త పాపాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నావేమో, పాపాల సంఖ్య పెంచుకుంటూ.
ఏ దినమో నీకు, ఏ ఘడియో నీకు తెలియదురా మానవుడా, ఎరుగవురా మానవుడా. ఎన్ని పాపాలు చేసినా శిక్ష రావట్లేదని చెప్పి పాపాలు చేసుకుంటూ ముందుకెళ్ళిపోతున్నావేమో గుర్తుపెట్టుకో. బైబిల్ రాయబడింది, ప్రతి ఉదయమున ఆయన భక్తిహీనులందరినీ నిర్మూలన చేస్తున్నాడు. నీ ఉదయము ఏ ఉదయము నాకైతే తెలీదు. ఏ ఉదయం నువ్వు మరణిస్తావో నీ పాపాన్ని బట్టి దేవుని తెలుస్తుంది. అవును, ప్రతి ఉదయమున భక్తిహీనులందరినీ ఆయన లేపేస్తాడు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా అదే నిజం. పుట్టించగలిగిన శక్తి గలవానికి తీసివేయగలిగిన అధికారం కూడా ఉంది అన్న సంగతి నువ్వు నిత్యముగా జీర్ణం చేసుకోవాలి. ఆ దేవుడైతే చంపేస్తారా, నువ్వు చంపుతావు, మరి తీసుకెళ్ళి బొక్కలో దాస్తారు. దేవుడు కాబట్టి పుట్టించగలడు. ఆ దేవుడైతే పుట్టేస్తారా అని ఎందుకు అనట్లేదు నువ్వు? దేవుడైతే చంపుతాడు. ఎందుకు చంపుతాడు? చంపినా కూడా ఆ యొక్క దేవుడు ఎవరికైనా మరణాన్ని ఇస్తే ఆ మరణములో కూడా న్యాయం ఉంటేనే ఇస్తాడు, అన్యాయం ఉండదు. నీవే ఆయన్ని అపార్థం చేసుకుంటున్నావు. అపార్థం చేసుకుంటే దానికి ఎవరు ఏమీ చేయలేరు. దేవుడు అర్థం కావాలంటే నువ్వు 1,00,000 జన్మలు ఎత్తినా అర్థం కాడు. కనుక దేవుడు అంటే కొన్ని లక్షణాలు ఉంటాయి. పుట్టించగలడు, చంపగలడు, పరలోకం ఇవ్వగలడు, నరకంలో నెట్టగలడు, ప్రేమించగలడు, కృప చూపించగలడు, మేలు చేయగలడు, కీడు చేయగలడు, గాయము రేపగలడు, గాయము కట్టగలడు. ఎందుకు ఇవన్నీ ఎందుకు చేయాలి అంటే నువ్వు ఎవడవో నేను ఎవడిని అడగటానికి, దేవుణ్ణి అడగటానికి ఎవడో సరిపోడు. అలాంటి దేవుడు మాకొద్దు అని అంటావా? మానే. చెప్పాల్సిన బాధ్యత మాకుంది, చెప్పాల్సిన బాధ్యత మాకు ఉంది. ఏమని? ఇదిగో ఇది దేవుడు అంటే ఇది, ఇది దేవుడు అంటే ఇది. బైబిల్లో కొన్ని తప్పుగా కనిపించవచ్చు, అయినా సరే నిన్ను నమ్మమని ఎవడో బలవంతం చేయట్లేదు. దేవుడు అంటే లక్షణాలు ఉంటాయి అంతే. అయితే ఆ దేవుణ్ణి మనం అర్థం చేసుకుని వెళ్ళాలి, కానీ అపార్థం చేసుకుని వెళ్తే రెండవ మరణాన్ని పొందుకునేది మాత్రం అపార్థం చేసుకున్న వారు మాత్రమే. ఇది నమ్మాలని చెప్పట్లేదు, నువ్వు తెలుసుకోవాలని చెబుతున్నా.
వద్దంటావా? మానే, నష్టమైతే మాకు లేదు. బైబిల్లో దేవుడు ఏం చెప్పాడంటే, నువ్వు సువార్త ప్రకటించు, నమ్మితే రక్షణ, నమ్మకపోతే శిక్ష. ఆ శిక్ష ఏంటి అనేది నాకు కూడా తెలియదు, ఆ దేవుడు ఇచ్చేస్తారు. నరకమని మాత్రం నేను చెప్పను. ఆ శిక్ష ఏంటనేది దేవునికి తెలుసు. ఆ దేవుని పని, నా పని కాదు. నమ్మని వారికి శిక్ష పొందుకుంటారని చెప్పమండు. నమ్మకపోతే మాత్రం శిక్ష పొందుకుంటావు, అంతే. ప్రతిఫలం ఇచ్చేవాడు దేవుడే. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, శిక్ష వెంటనే రావట్లేదని పాపాలు చేసుకుంటూ పోతున్నావేమో. దేవుడు ఇచ్చేటువంటి శిక్ష ఎలా ఉంటుందో తెలుసా? ఇక భూమి మీద ఉండో, నిర్మూలన చేయబడతావు ఒకరోజు. అది ఏ ఉదయమో ఏ రోజు నాకైతే తెలియదు. నేనైనా నువ్వైనా, నేనైనా నువ్వైనా. కనుక గమనించి దేవుడు అంటాడు కదా, కీర్తన గ్రంథం 4వ అధ్యాయం 4వ వచనంలో అంటాడు కదా, భయమునుంది పాపము చేయకుడి అంటాడు. బా, ఎంత మంచి మాట చూడండి. దేవుడు భయపడాలి. నా యందు భయం మీకుంటే నేను శిక్షిస్తాను, నేను నరకములోకి నెట్టివేయగలుగుతాను, ఏదో ఒక రోజు నీ పాపాన్ని బట్టి నేను శిక్ష నీకు అనుగ్రహిస్తాను అన్న విషయమును బట్టి నీకు భయం ఉంటే, ఇదిగో నేను చెబుతున్నాను, ఈ భయం లేకపోతే నువ్వు పాపాలు చేసుకుంటే పోతావు. నా యందుల భయం నీకుంటే, నేనంటే నీకు భయం ఉంటే నువ్వు పాపం చేయవు. కనుక నేను అది కూడా చెబుతున్నాను, భయమునుంది పాపము చేయొద్దు. ఏ దినమో ఏ గడియో తెలీదు, నీ పోకడా ఆయన రాకడా. ఏ రోజు చనిపోతామో తెలీదు, ఏ రోజు ఆయన రాకడ వస్తుందో తెలీదు. కనుక ఆయనంటే భయము కలిగి పాపము చేయటం మానండి. నేరాలు ఘోరాలు చేయటం మానండి. దురలవాట్లు మానండి. దురాచారాలు మానండి. లోక పద్ధతులు మానండి. ఆయన అంటే భయము కలిగి బ్రతకండి. ఎందుకంటే యేసు క్రీస్తు వారి పట్ల భయము కలిగిన వాడు ఎన్నటికీ పాపము చెయ్యడు. పాపము చేయాలన్న ఆలోచన వచ్చినా వాడు చేయడు, యేసయ్య చేయనీయడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత గొప్ప దేవుడు అండి యేసుక్రీస్తు వారు. ఏమండి, ఆఖరి ఒక మాట చెప్తాను నేను. ఎవరో ఒక సెలబ్రిటీయో, సమాజంలో ఒక పేరున్న రాజకీయ నాయకుడు, ఒక డబ్బున్నటువంటి వ్యక్తో నీ ఇంటికి వచ్చి నీ ఇంట్లో ఒక పూట భోజనం చేస్తే ఫోటో తీసి ప్రేమ కట్టించుకొని ఆయన ఎప్పుడు ఆయన్ని బట్టి సంతోషిస్తుంటావు ఒకటి. రెండవదిగా ఆయన ఎప్పుడు పిలిచినా ఆ పిలుపుకు లోబడతావు రెండవది. మూడవదిగా ఆయన ఏం చెప్పినా చేస్తావు కొంత సహాయం చేస్తే. కానీ ఈ లోకంలో ఉన్న మనుషులకే నువ్వు అంత ప్రాధాన్యత, ఈ లోకంలో మనుషులకే నువ్వు అంత ప్రాధాన్యత ఇస్తున్నప్పుడు నిన్ను నన్ను సృష్టించినటువంటి నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చి నీ పాప నా పాపాల కొరకు ఆయన సిలువలో తన రక్తము కార్చి తన రక్తము ద్వారా మన పాప ప్రక్షాళన చేసిన ఆ దేవుణ్ణి ఇంకెంత మనము గౌరవించాలి, ఇంకెంత ఆయన మాట వినాలి, ఇంకెంత ఆయన కొరకు పని చేయాలి ఆలోచించండి. ఈరోజైనా సరే ప్రియ సంగమా, ప్రభునితో మాట్లాడుతున్నాడు. ఇదిగో శిక్ష శీఘ్రముగా రావట్లేదని పాపాలు చేసుకుంటూ వెళ్ళకు. ఏ రోజు చనిపోతామో తెలీదు, ఏ రోజు ఆయన ఈ భూమిని తీసేస్తాడో తెలీదు, ఏ రోజు ఆయన రాకడొచ్చో తెలీదు. కనుక ఇప్పటికైనా దేవుడు అంటే ఒక భయం, దేవుడు అంటే ఒక భక్తి కలిగి జీవించండి. ఒకవేళ మనం ఈరోజు చనిపోయినా ఏదో ఒక రీతిగా, ఏ రీతిగా చనిపోతామో తెలియదు. ఈరోజు చనిపోయినా ఏ రోజు వస్తాడో తెలీదు. ఆ రోజు ఈ రోజైనా నిశ్చయముగా ఆయన రెండవ మరణాన్ని మాత్రం మనకివ్వడు, నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడు. కనుక ఆయనంటే భయం కలిగి ఉండి పాపాన్ని విసర్జిద్దాం. నిశ్చయముగా ఆయన అడుగుజాడలో నడిచి ఆయన రాజ్యంలో ప్రవేశిద్దాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరు కూడా తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడమైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నా. నీ సన్నిధికి నీ బిడ్డల భారముతో వచ్చారయ్యా. ఈ సిద్ధపాటు ఆరాధనలో కొన్ని విషయాలు మేము మాట్లాడుకున్నాం. పాపం మనుషులు ఎందుకు చేస్తున్నారు, చేయకుండా ఉండాలంటే ఏం చేయాలి అయ్యా? పాపము భయము లేకుండా భక్తి చేయటానికి గల కారణం నాయన, నీవు శిక్షని చేసిన పాపానికి శీఘ్రముగా ఇవ్వకపోవటమే కారణమని మాకు తెలియజేశారు. కానీ ఎందుకు ఇవ్వట్లేదో అది కూడా మాకు తెలియజేశారు. ప్రభా, మారడానికి అవకాశం ఇచ్చావు, మారకపోతే ఏదో ఒక రోజు మేము మరణిస్తామని మాకు తెలియజేశావు తండ్రి. ఇదిగో ప్రభా, లేదంటే నీ రాకడ వస్తే మా పాపాలు మానకపోతే, ఇంకా మేము పాపాలు చేస్తూ ఉంటే నీ రాకడ వస్తే ఒకళ్ళు ఎత్తబడకపోతే, అదే మీరు మాకు ఇచ్చిన గొప్ప శిక్షని మాతో మాట్లాడావు తండ్రి. కృప ఎవరు కూడా నిర్లక్ష్యం చేయకుండా కృపని అర్థం చేసుకొని కృపను గ్రహించి, అదిగో దేవుడు నన్ను సజీవులుగా ఇన్ని పాపాలు చేసినా ఉంచాడు కాబట్టి ఎకనైనా భయం ఉంది, నేను ఆయన దృష్టిలో ఆయనకు అంగీకారమైన భక్తి చేస్తానని ఎంతమంది అయితే తీర్మానం చేసుకున్నారో ఆ వాక్య ప్రకారంగా ప్రతి బిడ్డను బ్రతికించండి, నిశ్చయముగా కృప చూపించండి. ఈ వాక్యానుసారంగా బిడ్డలను ప్రభు నడిపింపజేసి ఆత్మ సహాయం అనుగ్రహించి మేము తెచ్చుకోమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.